దరహాసామృతం కురిపిస్తున్నట్టనిపిస్తోంది నీ చూపు నాపై వాలి. మార్గశిరపు తొలిరోజు కదా. చిరుగాలి వణికిస్తోంది చిన్ని హృదయాన్ని. నిన్న ముకుళితమై ఉన్న నాకు సోబగులద్దిన వారెవ్వరో కాని కంటకింపే కాని కంటకింపు లేకుండా కాపాడారు. సరాగాలతో తల ఊపమని గాలి ఊయల తెరలు తెరలుగా పిలిచి వెళ్తున్నప్పుడు హఠాత్తుగా దిశ మార్చుకుని అంతులేని శూన్యం వైపుగా నీ దృష్టి కదలడం కనిపెట్టాను. లిప్తలు ఆకాశం చీల్చుకొని తొలికాంతిరేఖ నిశ్శబ్దంగా దూసుకొచ్చి సున్నితంగా నన్ను వెలిగిస్తున్నప్పుడు ఆ దివ్యతేజం వెంట పయనించి నీ చూపు మళ్ళీ నాపై నిలిచింది. నన్ను చూస్తూ నువ్వు, నిన్ను చూస్తూ నేను. నీకు తెలియకుండానే నీ పెదవులు విచ్చుకుంటూనే ఉన్నాయి. ఒకింత గర్వం నాలో నాట్యం చేసిన మాట నిజం. నా తల ఊతే సాక్ష్యం. ఏ దిక్కు నుంచి ఎన్నైనా ఆలోచించి చూడు. సౌందర్యం మలయమారుతం. కనురెప్పలల్లార్చి మూసి తెరచి చూచి ఆపై అరమూతలు పడిన ఊహల మాటున నాపై పారేసుకున్న నీ మనసు సుకుమారంగా మారిన అనుభూతిని ఇవ్వలేదు. పనుల ఒత్తిడితో కళ్ళు తిప్పుకొని నిట్టూర్పుని కానుకగా నాకిచ్చిన ఓ మిత్రమా, రేపు నాకుందో లేదో. చివరి మాటొక్కటి, అదిగో ఆ చెట్టు మీద పాలపిట్ట సొగసు, ఈ పచ్చని పచ్చికపై ఈ గడ్డి పువ్వు సోయగం, స్మృతిగా మిగిలిన నీ ఆలోచననే అందమైన జీవితం.
మీ బివిఎస్.